శ్రీరామచంద్రుని జన్మ నక్షత్రం పునర్వాసుని పురస్కరించుకొని భక్తరామదాసు ట్రస్ట్ kothagudem నిర్వాహకులు శ్రీ కంచర్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భద్రగిరి ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భద్రమహర్షి తపస్సు ఫలితంగా వైకుంఠం నుండి శ్రీమన్నారాయణుడే స్వయంగా భద్రమహర్షిపై కాలినడకన పుణ్యప్రదేశం యం పూజాయతి శ్రీరామ నక్షత్రేతు పునర్వాసౌ తస్య సర్వాణి సౌఖ్యని ధ్యతే రఘుసత్తమ. శ్రీరామచంద్రుని జన్మ నక్షత్రమైన పునర్వాసు నక్షత్రం రోజున భద్రాచల శ్రీరామచంద్ర ప్రభువుని పూజించిన సకల శుభములు ప్రాప్తిస్తాయి. ఆలయంలో భద్రమహర్షిపై వేంచేసిన స్వామివారి పాదములకు ప్రదక్షిణ చేయుటకు వీలు కాదు కనుక గిరి ప్రదక్షిణే సులభ మార్గం కనుక అట్టి కార్యక్రమం గత నెల పునర్వాసు రోజున ప్రారంభించాము. ఈ కార్యక్రమం నిర్వహణకు మార్గదర్శనం చేసిన స్థలచార్యులు శ్రీ కెఈ స్థలశాయి, అధర్వణ వేద పండితులు శ్రీ మురళీకృష్ణమాచార్యుల వారి గిరి ప్రదక్షిణ చేసిన భక్తులకు ప్రత్యేక దర్శనం మరియు ప్రసాదములు ఏర్పాటు చేసి సహకరించిన ఈఓఎల్ రమాదేవికి ధన్యవాదములు తెలియజేశారు. ప్రతి పునర్వాసు నక్షత్రం రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తరామదాసు ట్రస్ట్ నిర్వాహకులు భక్తరామదాసు 10వ తరం వారసులైన Kancharla Srinivasarao, AEO Shravan Kumar, CC Srinivasareddy, temple incharge Saibaba, Atharvana వేద పండితులు శ్రీమాన్ గుదిమల్ల మురళీకృష్ణమాచార్యులు, చక్రా సిమెంట్ అధినేత శ్రీ నేత్రగంటి కృష్ణమోహన్, శ్రీరామదాసు భజన మండలి నిర్వాహకులు తిరుపతి రామదాసు, ముక్తీశ్వర్ ధార, విజయవాడ భజన మండలి సభ్యులు మరియు రామభక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ. శ్రీరామ.